నీకు అల్లరిగా ఉందా బావా?
ఇది భక్తి కాదు, పిచ్చి.
భక్తి, ప్రేమ ఇవన్నీ పిచ్చే బావా.
సరే.
ఆనాడు త్యాగరాజు గారు.
ఇద్దరు కాదు, అర్ధగంట ముందు చేసి ఇది ఇక్కడ అవుతున్నందుకు పిలిచిన. నువ్వు అక్కడ నుంచి వెళ్ళిపోతున్నావేమో అని ఇక్కడ పిలుద్దామని ఫోన్ చేస్తాను. లక్కీ లక్కీ వచ్చినాను. छोटा मोटा కాదు, మా హజార్ హజార్ దో జన జర్నలిస్ట్ my హూనా నేనుంటే.
చక్కగా పాడారు. తర్వాత మళ్ళీ.
మీరు ఏం పాటలు పాడారు? మీరు కొద్దిగా
ఇది ఇవాళ చాలా చాలా మంచి రోజు అండి. ఇవాళ జానకమ్మ గారి పుట్టినరోజు ప్లస్ హనుమాన్ జయంతి రెండు కలిసి వచ్చిన రోజు ఇవాళ. జనరల్గా జనరల్గా అలాగా కలుస్తుందో నాకు తెలియదు. ఈ శృతిలయ సంస్థ మా మేడం ఆమని మేడం నిర్వహించిన ప్రోగ్రాం చాలా బాగా ఘనంగా జరిగిందని, అంత ఆడియన్స్ కూడా బాగా ఎంజాయ్ చేశారని మేము అనుకుంటున్నాము. మేము ఏదో మా శక్తి కొద్దీ మేము పాడి <clears throat> maximum to our maximum effort పెట్టి మేము పాడాము.
ఏ పాటలు పాడారు సార్?
సో అందరూ మేము జానకమ్మ గారి పాటలు కొన్ని పాడాము, అన్ని రకాలు పాడామండి.
అంటే ఇవాళ
ముఖ్యంగా ఆవిడ ఆవిడ పాడిన సాంగ్స్, మూవీస్ నుంచి సినిమా పాటలు తీసుకుని పాడడం జరిగింది అందరూ. So I hope you all enjoy.
నిజంగా ఆమె గారు చాలా మంచి ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. ఎందుకంటే ప్రభుత్వంతో ప్రభుత్వ అధికారులుగా పనిచేసి మంచి పేరు తెచ్చుకొని, అంటే నీతి నిజాయితీ పరులుగా ఉండే వాళ్ళని ఆమె ఎన్నుకొని మరీ సన్మానం చేస్తుంది. సో అలాంటి దాంట్లోనే ఈరోజు సన్మానం చేసిన వాళ్ళలో ఎక్కువ పాత్రికేయులు అంటే పత్రకర్తలు చాలా కాలంగా పనిచేస్తున్నారు. వాళ్ళకి ఏటువంటి గుర్తింపు లేదు. కొంతమంది గుర్తింపు ఉన్నా కొన్ని కేవలం కొంతమంది మాత్రమే. సో అలాంటి మంచి వ్యక్తులను ఎన్నుకొని ఈరోజు చాలామంది ప- ప- పత్ర పత్రకర్తలు వచ్చారు ఇవాళ. సో సుమన్ టీవీ అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చారు.
So వాళ్ళందరికీ సన్మానం చేయడం అనేది కొంచెము ఒక డిఫరెంట్
వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇది సన్మానం చేయటం అంటే ఏంటి, మన ప్రభుత్వానికి వీళ్ళు మంచి పనులు చేస్తున్నారు అనే ఒక గుర్తింపు వీరి ద్వారా కలుగజేస్తున్నారు. వాళ్ళు వీళ్ళు కూడా పనిచేస్తారు, వీళ్ళని ఎందుకు గుర్తించటం లేదు అన్న ఒక సందేహాన్ని సందేశాన్ని సంకల్పంతో ఒక సందేహం ఆమెకు ఇస్తున్నారు.
అనే సంకల్పంతో,
సందేశంగా పత్రకర్తలు ఇంతమంది ఉన్నారు, పనిచేస్తున్నారు, సో ఇంతమంది మంచి పని వాళ్ళని మీరు ఎందుకు గుర్తించలేదు, ఆ గుర్తింపు మీరు ఇవ్వాలి అందరికీ అన్నది ఒక ఆమె ఐడియా పెట్టుకొని ఇవాళ చేశారు.
అంటే ఈవిడ చేయడం ఉద్దేశం, ఈవిడ సంకల్పం అది.
సార్ మీ
అదేవిధంగా ఈరోజు జానకమ్మ గారి పుట్టినరోజు.
జన్మదినం.
సో ఆ పుట్టినరోజును కూడా పురస్కరించుకొని ఇక్కడ ఈ రవీంద్ర భారతిలో పెద్దగా ఎత్తున సన్మాన కార్యక్రమం మరియు పాటల కార్యక్రమం. ఎక్కువగా జానకమ్మ గారు దాదాపు యాభై వేల పాటలు ఆమె పాడారు. అందులో మేము దాదాపు ఈరోజు ఒక వంద పాటలు ఇక్కడ పాడుండొచ్చు. అంటే
ఎంతమంది జర్నలిస్టులకి ఈరోజు అవార్డు ఇవ్వడం జరిగింది సార్? దాదాపు
ఈరోజు దాదాపు ఒక ఇరవై మంది పైనే ఉన్నారు అవార్డ్స్.
ఇరవై మంది పై.
సో జానకమ్మ గారు పాటలు ఎంచుకొని పాడటం అయింది. అదేవిధంగా వారికి ఇష్టమైనటువంటి హిందీ పాటలు కూడా మేము ఎంచుకొని పాడాము ఇవాళ. ఎందుకంటే తెరే మేరే మిలన్కి రైనా అన్నది లత గారు పాడారు.
అది మీరు లాస్ట్
Yes
లత గారు అంటే జానకి గారికి చాలా ఇష్టం. సో అందువల్ల కొన్ని అలాంటి పాటల్ని మేము ఎంచుకొని వాళ్ళు పాడాము. సో ఆల్ the best అందరికీ ఈ
yes
Thank you అండి.
యొక్క ఇది కలగాలి. ముఖ్యంగా పత్రికలు రాసే వాళ్ళకి మంచి ఆదరణ లభించాలని కోరిక. Thank you.
Sir, పాటల్లో మీరు ఎలా స్ఫూర్తి పొందారు పాటలు పాడుతూ?
thank you
పాటల్లో స్ఫూర్తి అంటే ఏముంది సార్, మన ఆరోగ్యం బాగుండాలంటే మనం ఖచ్చితంగా ఏదో ఒక విధంగా టైంలో మనం ఫ్రీగా మైండ్ ఉండాలంటే పాటలు పాడుకోవాలి. ఎందుకంటే స్ట్రెస్ అనేది ఇప్పుడు ప్రపంచంలో చాలా ఎక్కువైపోయింది. ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేస్తూ పనిచేస్తూ పెద్ద అధికారుల నుంచి స్ట్రెస్ తీసుకుంటూ వాళ్ళకి వచ్చిన స్ట్రెస్ని వాళ్ళు నెక్స్ట్ హయ్యర్ అథారిటీకి ఇస్తారు. సో మొత్తానికి పని కావాలి. పని కావాలంటే ఈ రోజుకి ఈ రోజు పని అవ్వాలంటే ఆటోమేటిక్గా అవ్వదు. ఎందుకంటే స్ట్రెస్ తీసుకోవాల్సి వస్తుంది. అదే పనిగా ఈ కంప్యూటరైజేషన్లో చాలా స్ట్రెస్ వస్తుంది, రేడియేషన్ వస్తుంది. ఆ స్ట్రెస్ తగ్గించుకోవాలంటే మనము వేరే కల్చరల్ యాక్టివిటీస్ పెంచుకోవాలి. పుస్తక పఠనం కానీ, పాటలు పాడుకోవటం కానీ ఇవి చేసుకుంటే మన మైండ్ ఆ స్ట్రెస్ ఫ్రీ అవుతుంది. సో అలాంటిది నేనే దానికి ఉదాహరణ. నాకు దాదాపు టూ నైంటీ దాకా బీపీ ఉండింది, ఫైవ్ హండ్రెడ్ దాకా షుగర్ ఉండింది. ఈరోజు నేను నాకు సిక్స్టీ ఇయర్స్, ఈరోజు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నానంటే ఈ పాటల మూలంగా Message అది.
super sir, super message.
ఎందుకంటే అందరికీ నేను ఎక్కడ పాడినా కూడా ఇదే సందేశం ఇస్తాను. కనీసం ఈ సందేశాన్ని మీరు తీసుకోనండి, ఇంట్లో అయినా పాడుకోండి, బాత్రూంలో పాడుకోండి, గిన్నెలు కడిగేటప్పుడు పాడుకోండి. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో ఏదో ఒక కుని రాగం మీరు తీసుకున్నారంటే మీ మైండ్ డైవర్ట్ అవుతుంది, మీ మైండ్ అదే ఆలోచన నుంచి డైవర్ట్ ఎప్పుడవుతుందో అప్పుడు స్ట్రెస్ తగ్గిపోతుంది.
స్ట్రెస్ ఫ్రీ అయితే Yes,
ఎప్పుడైతే స్ట్రెస్ తగ్గిపోతుందో ఆటోమేటిక్గా బీపీ, షుగరు, మీ గుండె మీద మీరు వేసే ప్రెషరు అన్నీ తగ్గిపోతుంది.
good message sir, super.
So అందువల్ల కనీసం ప్రతి ఒక్కరూ ఇప్పుడు యంగ యంగర్ జనరేషన్ అయితే చాలామంది కంప్యూటర్లో పనిచేస్తారు. పొద్దున కూర్చుంటే రాత్రి ఎప్పుడో కానీ లేవరు, నిద్ర ఉండదు, ఆహారం సరిగా ఉండదు. ఆటోమేటిక్గా దాని కారణాలు ఒబేసిటీ వస్తుంది, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే శరీరం పెరుగుతుందో ఆటోమేటిక్గా మీ గుండె మీద మీకు ప్రెషర్ ఎక్కువ అవుతుంది, మీకు ఆటోమేటిక్గా బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, లేని వ్యాధులన్నీ వస్తాయి. ఆ వ్యాధులన్నీ పోగొట్టుకోవాలంటే మీరు స్ట్రెస్ ఫ్రీ చేసుకోవాలి.
Thank you thank you sir.
Okay sir.
So అది
ఏం లేదు, ఒక మాట ఇప్పుడు
Right, thank you.
ప్రతి వ్యక్తికి
అది అదొక ఒక మెడిసిన్.
చెప్పండి, మెడిసిన్ లాంటిదని చెప్పండి.
ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలంటే కనీసం పత్రిక పట ప్రకటన కానీ, లేదా పత్రికలు చదవటం కానీ, పాటలు పాడుకోవటం కానీ, ఏదో మా పని తర్వాత
సంగీతం సంగీతం అనేది ఒక ఔషధం,
ఫ్రీ ఔషధం
Yes.
ఔషధం లాంటిది కాబట్టి మన శరీరంలో ఉన్న ఎటువంటి రోగాన్నైనా
ఎస్, అదే చెప్పండి.
ఏ డాక్ తగ్గిస్తుంది.
అది పోగొట్టుకునే శక్తి సంగీతానికి ఉంది. కాబట్టి మనం ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకొచ్చిన వాళ్ళ స్థాయిలో సంగీతాన్ని ఎంతో కొంత ఆస్వాదించాలి. సో that ఇంకా హెల్తీగా ఉంటాం.
సో అది మీరు పెంచుకోగలరు.
అంతకంటే right, thank you very much for the opportunity.
అందరికీ ఇదొక Thank you అన్న.
Thank you.